Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
గోరక్షకుడు సోనుపై ఎంఐఎం దుండగులు జరిపిన కాల్పులను నిరసిస్తూ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు అక్రమ అరెస్టును ఖండిస్తూ కరీంనగర్లో బీజేపీ శ్రేణుల ఆందోళన, రాష్ట్ర ప్రభుత్వ దిష్టిబొమ్మ దహనం, ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు. రాష్ట్రంలో గన్ కల్చర్ను రేవంత్ రెడ్డి కాంగ్రెస్ సర్కార్ ప్రోత్సహిస్తుంది. కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎంఐఎం చేతిలో కీలుబొమ్మగా మారింది. ఎంఐఎం గుండాలు రెచ్చిపోతుంటే ప్రభుత్వం చోద్యం చూస్తోంది. రౌడీ షీటర్లకు లైసెన్సులు ఇచ్చి ప్రభుత్వం అరాచక పాలన కొనసాగిస్తుంది. ప్రశ్నించే వారిపై కాంగ్రెస్ ప్రభుత్వం అక్రమ కేసులు పెడుతుంది. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు అక్రమ అరెస్టును తీవ్రంగా ఖండిస్తున్నాం.
జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఎన్ రామచంద్రరావు గారి నేతృత్వంలో భారతీయ జనతా పార్టీ నాయకులు డీజీపీని కలవడానికి వెళ్తుంటే రామచంద్రరావు గారిని, అదేవిధంగా వందలాది మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్ని అక్రమంగా అరెస్ట్ చేసిన దానికి నిరసనగా ఈరోజు భారతీయ జనతా పార్టీ కరీంనగర్ జిల్లా శాఖ ఆధ్వర్యంలో తెలంగాణ చౌక్లో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. ఒక గో గోవులను రక్షించాల్సినటువంటి ప్రభుత్వం, చట్టాలను కాపాడాల్సినటువంటి ప్రభుత్వం, రాజ్యాంగాన్ని రక్షించాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వము రక్షించాల్సింది పోయి ఎవరైతే రక్షకులు ఎవరైతే ఉన్నారో గోవులను రక్షించడానికి ప్రయత్నం చేస్తుంటే వాళ్ళ మీద హత్యాయత్నం జరుగుతుంటే, హత్యలు జరుగుతుంటే కనీసం పట్టించుకునే పాపన పోవడమే కాకుండా వాళ్ళను ఎవరైతే హంతకులు ఎవరు ఉన్నారో గో హంతకులను సమర్థించే ప్రయత్నం చేస్తున్నది రాష్ట్ర ప్రభుత్వం. ఎవరైతే ఈ రా హంతకులు గో హంతకులను నిన్న ప్రశాంత్ మీద దాడి చేసినటువంటి వాళ్ళని మీద వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలి. ఎవరు ఉన్నారో వాళ్ళ వెనకాల ఉన్నారో అందరి మీద కూడా చర్య తీసుకోవాలి. ఈ యొక్క రాష్ట్రంలో గోవధ నిషేధ చట్టాన్ని సక్రమంగా అమలు చేయాలి. అదేవిధంగా ఏదైతే ఈ గో గోవులను రక్షించడానికి కఠినటువంటి చర్యలు తీసుకోవాలి. గోవులను రక్షించాల్సినటువంటి పోలీసులే గో హంతకులను ఇవాళ నిన్న అక్రమంగా ఆయుధాలు తీసుకొచ్చి దాడులు చేస్తుంటే కూడా వాళ్లకు వంత వాడేటువంటి ప్రభుత్వానికి తలొగ్గి, ఒత్తిళ్లకు తలొగ్గి, ఎంఐఎంకు తలొగ్గి ఇవాళ వీళ్ళ మీదనే అసత్యపు ఆరోపణ చేసేటువంటి ప్రయత్నం చేపిస్తున్నది రాష్ట్ర ప్రభుత్వం. ఇటువంటి చర్యలు మానుకోవాలని చెప్పి, ఈ గో గోవధ నిషేధాన్ని సంపూర్ణంగా అమలు చేయాలని చెప్పి, గో రక్షకులను రక్షించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఒక రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎంఐఎంకి ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం లెక్క లేదు, ఇది ఎంఐఎం ప్రభుత్వం లెక్క మారింది. అలా రేవంత్ రెడ్డి ఒక ప్రభుత్వం జంగల్ రాజ్యంగా మారింది. ఇలా ఇష్టానుసారంగా గుండాలు, రౌడీలు ఏదైతే ఇష్టానుసారంగా మొన్నటికి మొన్న నిజామాబాద్లో కానిస్టేబుల్ హత్య చేయడం జరిగింది. నిన్న గో రక్షకుల మీద దాడులు జరిగింది. ఆయుధాలు తీసుకొచ్చేసి దాడులు చేస్తున్నారు. ప్రభుత్వ మంత్రులేమో ప్రభుత్వ ఖజానాన్ని దోపిడీ చేస్తుంటే బయటనేమో గుండాలు, రౌడీలు ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్న ఈ ప్రభుత్వం చేష్టలు ఉడిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి శాంతి భద్రతలు కాపాడేటువంటి పరిస్థితి కూడా లేదు. కాబట్టి ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత మీదుందని, లేకుంటే ప్రజలు, తెలంగాణ ప్రజలు తగిన గుణపాఠం చెప్తారని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. హిందువుల మనోభావాలని, హిందూ ధర్మాన్ని కాపాడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం ఉందని చెప్పి మరోసారి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! జై మాతా! భారత్ మాతా! జై జై మాతా! భారత్ మాతా! భారత్ మాతా కీ.